హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి ఒక మంచి దోశ చూపిస్తుందండి. చాలా హెల్దీ దోశ, జొన్నలు సజ్జలతో చేసినటువంటి దోశ. ముఖ్యంగా ఈ దోశ Diabetesకు చాలా హెల్త్ పరంగా చాలా ఎంతో ఉపయోగకరమైన దోశ అండి. ఇది మల్టీగ్రెయిన్ దోశ అంటే అన్నీ ఉపయోగించము. ఇందులో మెయిన్ జొన్నలు సజ్జలండి. ఒక గ్లాసు మినప్పప్పు తీసుకుంటాం. ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇది చాలా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను, ప్రాక్టికల్గా మేము ఉపయోగిస్తున్నామండి. ఒక గ్లాసు మెంతుల మినపప్పుకి గుండు మినపప్పు, పొట్టు లేని మినపప్పు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉండేవి తీసుకోవాలా. ఒక గ్లాసు తెల్ల జొన్నలు వేసాం చూడండి. ఒక గ్లాసు తెల్ల జొన్నలు, ఒక గ్లాసు సజ్జలండి. ఒక గ్లాసు సజ్జలు, సజ్జలు అంటే తెలుసు కదా, బజ్రా అంటారు, లేదా వీటిని పెరల్ మిల్లెట్ అని కూడా అంటారు. మన రాయలసీమ సైడ్ ఎక్కువగా వాడుతుంటారు సజ్జలు. ఎక్కువగా నార్త్ ఇండియన్స్ వాడతారండి ఈ సజ్జలు, రాజస్థాన్ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు. ఒక గ్లాసు బ్రౌన్ రైస్, ఒక గ్లాసు మినప్పప్పుకి గ్లాసు జొన్నలు, గ్లాసు సజ్జలు, గ్లాసు బ్రౌన్ రైస్ అండి. అంతే ఇంగ్రీడియంట్స్. ఇంకా జనరల్గా దోశలో వేసుకునే పచ్చిశనగపప్పు ఒక 2 స్పూన్లు, ఒక స్పూను మెంతులు. పచ్చిశనగపప్పు మనం కలర్ కోసం ఎర్రగా వస్తుందని, మినపప్పు ఏమో ఇది మెంతులేమో యాంటీ ఆక్సిడెంట్స్, దోశ మితువుగా రావడానికి వేస్తామండి. మా ఇంట్లో ఎప్పుడు 2 రకాల దోశ పిండి వేసుకుంటాం. ఇది నాకు ప్రత్యేకంగా వేసుకునే దోశ పిండి అండి. నాకు కూడా షుగర్ బార్డర్లో ఉన్నాను కాబట్టి ఎప్పుడు బార్డర్ దాటకుండా లోపలే 6 HbA1c 6 లోపే ఉండడానికి ప్రయత్నం చేస్తుంటాను. అందుకే నేను ఎక్కువగా హెల్త్ పరంగా ఈ దోశనే తింటుంటానండి నేను కూడా. చూడండి, ఇవన్నీ పొద్దున్న బాగా శుభ్రంగా కడిగి నానబెట్టేసేసి ఉదయం సాయంత్రం 6కి, అంటే మధ్యలో ఒక 5-6 గంటలు నానాలండి. ఇవి నాన్నాక 6 గంటలకు మనం గ్రైండర్ వేసేయాలా. మరి ఇది ఎందుకు హెల్దీ దోశ అంటున్నానంటే, జొన్నలు మీ అందరికీ తెలుసండి. జొన్నల్లో చాలా పోషక పదార్థాలు ఉంటాయండి. అసలు నేను ఎక్కువగా తెలియదు కానీ ఎక్కువ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. నాకు తెలిసినవే కొన్ని చెప్తున్నాను హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇందులో ముఖ్యంగా విటమిన్ బి, విటమిన్ ఈ ఉంటాయండి. ప్రోటీన్ ఉంటుంది, విటమిన్ బి, విటమిన్ ఈ. తర్వాత మన పోషక పదార్థాలంటే కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఇవన్నీ, పొటాషియం, ఇవన్నీ కూడా జొన్నల్లో ఉంటాయండి. మరి మెయిన్ మనకు కావాల్సింది అసలు విటమిన్ ఈ అండి. ఆ ఈ అనేది మనకు చాలా వాటిల్లో దొరకదు. ఎక్కువగా వెజిటేరియన్ వాళ్ళకు కూడా ఇది చాలా, ఎందుకంటే ఈ విటమిన్ ఉంటుందండి. మనం ఏదో నాన్ వెజ్లో ఫిష్లో ఉంటుంది కానీ వెజిటేరియన్లో ఎక్కడ ఉంటుంది ఈ విటమిన్ అనేది మనం తెలుసుకోవాలా. జొన్నలు అనేది అంత హెల్దీ పదార్థం అండి. అందులో ఫైబర్ ఉంటుంది. ముఖ్యంగా షుగర్ని అంటే చక్కెర స్థాయిలను కంట్రోల్ చేస్తుందండి ఇది. కాబట్టి Diabetesకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. శుభ్రంగా అలా పిండి చూడండి, అంత గ్రైండ్ చేసేసినాక పిండి శుభ్రంగా 2 బాక్సుల్లో కొంచెం హెల్తీగా, ఎందుకంటే ఇది ఒక కొన్ని గంటలు ఉంటానే పొంగుతుంటుంది పిండి. ఈ పొంగడము ఇదంతా మనం క్లీన్ చేసుకోవడం చూడండి చాలా స్మూత్గా వేశాను. అలా అందుకని చెప్పి కొంచెం గ్యాప్ ఇచ్చి ముందే బాక్సుల్లో పిండిని తీసి పెట్టేసుకోవాలండి మనము. అలా ఆ పిండి మనము రాత్రంతా ఏం ఉంచక్కర్లేదండి. రాత్రంతా ఉంచితే చాలా ప్రాబ్లం వస్తుంది, అంటే పిండి ఒకలాంటి స్మెల్ కూడా వస్తుంటుందండి. అలా కాకోకుండా మరి నేనైతే 6:30 గంటలకు పిండి వేసానండి. 10, 11 గంటల నేను ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాను. దీంట్లోకి మెయిన్ అండి ఎర్రగారం అండి. ఎర్రగారం అంటే ఆనియన్, గార్లిక్ అంటే తెల్లబాయ, ఉల్లిపాయ, ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర. మనము అసలు గార్లిక్ తినాలండి. హార్ట్ పేషెంట్స్ కానివ్వండి, లేకపోతే షుగర్ పేషెంట్స్ కానివ్వండి, ముందు గార్లిక్ తినాలా. ఎందుకంటే ఫ్యాట్ని తగ్గిస్తుంది. మనము ఏదో కూరల్లో తినే గార్లిక్ వేరు, కానీ ఎవరు గార్లిక్ డైరెక్ట్గా తినరు. గార్లిక్ డైరెక్ట్గా తింటే చాలా హెల్త్కు మంచిది. మరి కాబట్టి మేము దోశలో ఖచ్చితంగా ఎర్రకారం అనేది చేస్తాము. శనక్కాయల చట్నీ జనరల్గా చేసుకుంటామండి, చూపించాను కదా. శనక్కాయల చట్నీతో పాటు ఎర్రకారం చేస్తాను. ఎర్రకారంలో తెల్లబాయలు మరిన్ని వేస్తానండి. ఒక ఆనియన్కి ఒక గడ్డ తెల్లబాయలు ఒలిచి వేస్తాను. ఎందుకంటే దాంట్లో ఊరికే మనం తాలింపు వేసేస్తాం అంతే, వీటిని వేయించం. కాబట్టి అది హెల్త్కు మనకు డైరెక్ట్గా పోతుందండి. ఏ డాక్టర్ అయినా ఏం చెప్తాడంటే, మనం తినే ఆహారంలో అసలు ఉడకబెట్టకుండా తినేవి ఎన్ని తింటున్నాం చూసుకోండి, రోజు ఒకటన్నా తింటారా? అందుకే ఎక్కువగా మనము టమోటాలు, కీరదోసకాయలు, ఆ వెజిటబుల్ పీసెస్ తినమని డాక్టర్లు ఎందుకు సజెషన్ ఇస్తారంటే, వాటిని బాయిల్డ్ చేసే ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా మన హెల్త్కి వెళ్ళేవి కొన్ని మనం తినాలి. అందులో ముఖ్యంగా ఉపయోగపడేది గార్లిక్ అండి, ఆనియన్, గార్లిక్. మీ అందరికీ తెలుసు కదా, ఆనియన్ తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుంది అని చెప్తుంటాం, చిన్నప్పుడు చదువుకున్నాం. గార్లిక్ అనేది చాలా అన్నిట్లో ఉండే మెడిసిన్స్లో అన్నిట్లో కూడా గార్లిక్ ఉపయోగిస్తారండి. కాబట్టి ఖచ్చితంగా ఫ్యాట్ని తగ్గించుకోవాలంటే గార్లిక్ వాడాలా. అందుకని దోశ చేసినప్పుడల్లా ఇలా మేము ఎర్రగారం ఖచ్చితంగా చేసుకుంటాం. దాన్ని దోశ మీద కూడా పూసుకుంటాం, లేదా మామూలుగా తినవచ్చండి. చూడండి, దోశ అలా మల్టీగ్రెయిన్ దోశ చక్కగా పల్చగా వస్తుందండి. చక్కగా మంచి టేస్ట్ ఉంటుంది. మామూలు దోశ కంటే కూడా ఈ దోశ తింటే మామూలు దోశ చెత్తలాగా ఉంటుంది, నాకు తినాలనిపిస్తే అంత టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఈ దోశను ఖచ్చితంగా తినండి. ఇందులో ముఖ్యంగా సజ్జలండి. సజ్జల గురించి మీకు చెప్పాలండి. అసలు సజ్జలు ముఖ్యంగా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. సజ్జల్లో కూడా ఈ విటమిన్ ఉంటుందండి. దీంట్లో కూడా ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. అసలు సజ్జల వలన చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఐరన్ ఉంటుంది మెయిన్ మీకు సజ్జల్లో. అసలు సజ్జలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తినాలండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, దోశ రెడీ అయిపోయింది. ఇలాంటి రోజు 3 దోశలు తిన్నా, మార్నింగ్ ఈవినింగ్ తిన్నా మనకి హెల్త్కి ఏమీ కాదండి. ఎందుకంటే అందులో వాడే పదార్థాలు చాలా మంచివి.